వరద వచ్చిన తర్వాత బురద కామన్గా వస్తుంది. ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ రాజకీయాలలో ఇప్పుడు మొంథా తుఫాన్ ఎఫెక్ట్ ఏ విధంగా ఉందో అందరు చూశారు. అయితే రాష్ట్ర ప్రభుత్వం చాలా సమర్థవంతంగా రియల్ టైం గవర్నెన్స్ని ఉపయోగించి ఎక్కడికెక్కడికి ప్రభుత్వ యంత్రాంగాన్ని అంతా కూడా అలర్ట్ చేస్తూ ఒక రకంగా దాన్ని ఏం చెప్పాలంటే ప్రాణ నష్టాన్ని నివారించడంలో కీలక పాత్ర పోషించింది. ముఖ్యంగా వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళకి ఇది ఒక హఠాన్ పరిణామం అని చెప్పాలి. ఎందుకంటే శవం దొరికితే గబగబా వెళ్ళేసి యాత్రలు చేద్దాం, ప్రజల దగ్గర సింపతి కొట్టేద్దాం అన్న జగన్మోహన్ రెడ్డి గారికి ఇంత పెద్ద తుఫాన్ మొత్తం రాష్ట్రం అంతా ప్రభావితం జరిగినా కూడా ఎక్కడా కూడా ప్రాణ నష్టం జరగకుండా చూడటంలో ఈ యొక్క రియల్ టైం గవర్నెన్స్ అనేది చాలా ఉపయోగపడింది. ఇప్పుడు వీళ్ళు మాట్లాడేది ఏంటంటే, చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి గారు రివ్యూ చేస్తున్నారు కదా, అసలు విద్యాశాఖ మంత్రి లోకేష్ గారికి ఏం పని అని అడుగుతున్నాడు మన సాక్షి ఈశ్వర్. అట్లాగే ఇంకొకడు ఉన్నాడు, డేటా సెంటర్ని ఒక గూడెంలాగా పోల్చినటువంటి ఒక ఫాషా అనేటువంటి ఒక కోటి సెంటర్లో అద్దె కోటేసుకొని తిరిగేటువంటి వాడు. ఒక ముఖ్యమైన విషయం మనం తెలుసుకోవాలి. గతంలో రాష్ట్రంలో కేవలం ఒక 30-40% జిల్లాలకు మాత్రమే రెయిన్ ఎఫెక్ట్ కలిగితే జగన్మోహన్ రెడ్డి తాడేపల్లి ప్యాలెస్లో కూర్చొని పబ్జీ ఆడుకుంటూ ఉంటే ఎమ్మెల్యేలు మంత్రులంతా కూడా రోడ్ల మీదకి వచ్చి టిక్టాక్ రీల్స్ చేసుకున్నటువంటి సందర్భాలు ఉన్నాయి. అప్పట్లో రోజా అయితే వర్షం వచ్చి రైతులు పంట నష్టం పడి అల్లాడిపోతుంటే ఎన్నాళ్ళ గుర్తొచ్చావే వాన అని చెప్పేసి ఒక టిక్టాక్ రీల్ చేసినటువంటి సందర్భం, ఇన్స్టా రీల్ చేసిన సందర్భాలు అది సోషల్ మీడియాలో పెద్ద ఎత్తున వైరల్ అయింది. అంటే యథానాయక అక్కడ ముఖ్యమంత్రి గారు పబ్జీ ఆడుకుంటున్నాడు, అధికారులు పనిచేస్తున్నారు, అధికారులు మాత్రమే పనిచేస్తున్నారు, ఇక మిగిలినటువంటి ఎమ్మెల్యేలు ప్రజాప్రతినిధులు పనిచేయాల్సిన అవసరం లేదు. కానీ ఇక్కడ ముఖ్యమంత్రి గారు పనిచేస్తున్నారు, ముఖ్యమంత్రి గారితో పాటు వివిధ శాఖల మంత్రులంతా కూడా అక్కడ కూర్చొని పనిచేయాల్సినటువంటి పరిస్థితి ఏర్పడింది. ఇంకొక మాట మాట్లాడారు, లోకేష్ గారికి ఈ ముంతా తుఫాను అనేది భవిష్యత్తులో ఒకవేళ ముఖ్యమంత్రి అయితే ఎలా దీన్ని ఎదుర్కోవాలి అనేటువంటి ఎక్స్పీరియన్స్ని ఇవ్వటం కోసమే లోకేష్ గారిని అక్కడ కూర్చోబెట్టాడు. తప్పేముంది, అదేం తప్పు కాదుగా. విపత్తులు వచ్చినప్పుడు ఎలా ఎదుర్కోవాలి, విపత్కరమైన పరిస్థితిని ఎలా ప్రజల్ని కాపాడుకోవాలి అనేటువంటి దానికి ఒక ఎక్స్పీరియన్స్ని ఫేస్ చేయడంలో తప్పులేదు. అంతేగాని సూట్ కేస్ కంపెనీలు పెట్టడం, బినామీ కంపెనీలు పెట్టడం, లేకపోతే వర్షాలు పడుతుంటే ఇళ్లల్లో కూర్చొని పబ్జీలు ఆడుకోవటం, వర్షం పడిన తర్వాత వారం రోజుల తర్వాత నెల్లూరులో స్టేజ్ కట్టేసి ఒక స్టేజ్ని ఏర్పాటు చేసి అక్కడికి రైతులను తీసుకొచ్చి నష్టపరిహారానికి చూపించి ఫోటోలకు ఫోజులు కొట్టడం, ఇలాంటి పనులు చేస్తే తప్పు, చెత్త అంటారు. ప్రజలకి రేపు భవిష్యత్తులో ఒక నాయకుడు ఏ విధంగా ఫేస్ చేయాలి, ఎక్స్పీరియన్స్ అనేది వస్తుంది అనే ఉద్దేశంతో లోకేష్ను కూర్చోబెడితే అదేం తప్పు పట్టాల్సిన పని లేదు. లోకేష్ గారు విద్యాశాఖ మినిస్టర్గా ఉన్నారు కాబట్టి ఒక యాజ్ ఏ మినిస్టర్గా అందరు మినిస్టర్లంతా కూడా రియల్ టైం గవర్నెన్స్ కింద పనిచేశారు. ఆ శాఖల్ని సమన్వయం చేసుకోవటం కోసం అక్కడ ఉన్నటువంటి సిఎస్లందరినీ కూడా ఇమ్మీడియట్గా, ఇప్పుడు సపోజ్ మీకు చెప్పాలి అనుకోండి, ఎక్కడన్నా పలానా చోట విద్యుత్ పోల్స్ పడిపోయాయి, అది విద్యుత్ శాఖ, విద్యుత్ శాఖ మంత్రి గొట్టిపాటి రవికుమార్, రవికుమార్ కింద ఉన్నటువంటి సిఎస్, వాళ్ళ కింద ఉన్నటువంటి అధికారులు మొత్తం సమన్వయం చేసుకొని వాటిని రీప్లేస్మెంట్ చేయటం అనేది 24 అవర్స్లో రీప్లేస్మెంట్ చేయాలని టార్గెట్ పెట్టుకోవటం అది ముఖ్యమైన విషయం. ఇక మున్సిపల్ శాఖ తీసుకున్నట్లయితే నారాయణ గారు ఎక్కడైతే ఈ యొక్క డ్రైనుల్లో ఈ గతంలో ఉన్నటువంటి చెత్తా చెదారాన్ని వేసి డ్రైన్లు పూడిపోయాయో వాటిని ఇమ్మీడియట్గా పారిశుద్ధ కార్మికులు అక్కడికి వచ్చేసి వాటిని తొలగించడం, తద్వారా పారిశుద్ధ కార్మికులను అలర్ట్ చేయడం ద్వారా ఈ యొక్క నీళ్ళ పొంగి పొరలటం అనేటువంటిది, అంటే విపత్తు అనేదాన్ని తగ్గించుకోవటంలో కీలక పాత్ర పోషించారు. అన్ని శాఖల్ని సమన్వయం చేసుకోవటం కోసం అక్కడ పెట్టారు. ఇక హోంశాఖ అత్యంత కీలకమైనటువంటిది, విపత్తుల సమయంలో రాష్ట్రానికి అత్యంత కీలకమైనటువంటి శాఖ హోంశాఖ. కానీ ఈ శాఖలన్నిటిని సమన్వయం చేయడానికి ఎవరో ఒకరు ఉండాలి, అది లోకేష్ని పెట్టారు. మీకు వచ్చిన బాధ ఏంది నాకు అర్థం కావట్లే. అరే పని చేయకపోతే బాధపడాలి కానీ పని చేసేవాడి మీద ఆ పని చేసేవాడిని చూసి బాధపడతారంటే, ఓ మీకు శవాలు దొరకలేదనే మీ బాధ, శవాలు దొరికితే మీ నాయకుడు గబక్కన బయటకు వచ్చేయచ్చు. అరే బాబు, ఎన్నాళ్ళు ఈ శవ రాజకీయాలు చేయటమేనా, ఎన్నాళ్ళు ఈ చిల్లర రాజకీయాలు చేయటమేనా? కొంచెమైనా ఆత్మవిమర్శ చేసుకోండి. గత ప్రభుత్వంలో అన్నమయ్య డ్యామ్ కొట్టుకుపోయింది, కొన్ని వందల మంది కుటుంబాలు రోడ్డును పడ్డాయి. కానీ ముఖ్యమంత్రిగా ఏం చేశాడయ్యా ఆయన? రాజమండ్రిలో ఏదైతే పోలవరం ముప్పు బాధితులకు 4 ఉల్లిపాయలు, గుప్పెడు కందిపప్పు, అట్లాగే అర నూనె పామాయిల్ ప్యాకెట్, అట్లాగే ఏదో 2 కేజీలు 5 కేజీలు బియ్యం ఇచ్చాడు గతంలో జగన్మోహన్ రెడ్డి గారు. అది ఒక మహిళ కూడా మాట్లాడి తను వీడియో చూపించింది. అంటే వరద బాధితుల మీద జగన్మోహన్ రెడ్డి గారికి అంత ప్రేమ ఉంది. వాడు మాట్లాడతాడు, ఏమంటాడు, సెక్రటరియట్ అంటే ఈ గ్రామాలలో ఉన్నటువంటి సెక్రటరియట్, అట్లాగే ఎండిఓ ఆపరేటర్లు, అలాగే వాలంటీర్లు ఒక చైన్గా ఏర్పడతారంట. అరే బాబు, ఇలాంటి సొల్లు మాటలు ప్రజలకు చెప్పండి. వాలంటీర్లు ఎవరు వరదల్లో ఈత కొట్టరు, వాలంటీర్లు ఎవరు వరదల్లో ఉండి మీరేదో ఎలివేషన్స్ వేసుకోవటం కోసం, మీరేదో ప్రజల డబ్బులు దుర్వినియోగం చేయటం కోసం అప్పట్లో వాలంటీర్ల చేత అక్కడ రాజమండ్రిలో వరదలు వస్తే పీకల లోతులోకి వెళ్ళి ఫుడ్ ఇచ్చి వచ్చాడని చెప్పేసి ఎలివేషన్స్ వేసుకున్నారు. ఇక్కడ ముఖ్యమైన విషయం చేయాల్సింది ఏంటంటే ముఖ్యమంత్రి సమర్థవంతంగా పనిచేయాలి, పైన ఆయా శాఖల మంత్రులు సరిగ్గా పనిచేయాలి. ఆ మంత్రులకి ఉన్నటువంటి అధికారులు సమన్వయం చేసుకొని పనిచేయగలిగినట్లయితే డెఫినెట్గా ఈరోజు మీకు తెలుసో తెలీదో ఈ ఆంధ్రప్రదేశ్కి ముంతా తుఫాన్ అనేది మొత్తం అన్ని జిల్లాలకి కూడా ఎఫెక్ట్ అయింది. అయినప్పటికీ కూడా కేవలం పంట నష్టాన్ని లేకపోతే రోడ్లు ఇవి నష్టాన్ని చూశారు తప్ప నుంచి ప్రాణ నష్టాన్ని చూడలేదు. కానీ ఇవాళ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు పునరావాస కేంద్రాలలో ఆకలి కేకలు వినిపిస్తున్నాయి, వాళ్ళకి సరైన భోజన వసతులు ఏర్పాటు చేయలేదు. ఇవన్నీ అబద్ధపు మాటలు చెప్పడం, తప్పుడు ప్రచారాలు చేయటం, కడుపు మంట. ఈరోజు ముంతా తుఫాన్ని సమర్థవంతంగా ఎదుర్కోవటంలో ప్రభుత్వం సక్సెస్ సాధించింది. మిగతా రాష్ట్రాలతో పోల్చుకుంటే 90% ఎఫెక్ట్ ఉన్న రాష్ట్రం ఎటువంటి ప్రాణ నష్టం లేకుండా ప్రజల్ని సురక్షితంగా వాళ్ళు ఒక చోట అంటే సురక్షితంగా తీసుకెళ్ళటంలో ఈ ప్రభుత్వం కీలక పాత్ర పోషించింది. ఏమంటే దాదాపుగా గర్భిణీ స్త్రీలందరినీ ముందే హాస్పిటల్స్కి వాళ్ళని పంపించేశారు, హాస్పిటల్స్లో వాళ్ళని జాయిన్ చేయించారు. వాళ్ళకి బెటర్ ట్రీట్మెంట్ అందించడం కోసమే కాకుండా వాళ్ళకి ఎటువంటి విపత్కర పరిస్థితి రాకుండా ఉండటానికి ప్రభుత్వం ఇన్ని చర్యలు తీసుకుంది. ప్రతి గర్భిణీ మహిళల్ని ప్రభుత్వ హాస్పిటల్స్లో జాయిన్ చేశారు. ఎందుకు తీసుకుంది ప్రభుత్వం ముందస్తు చర్యలు? ఈరోజు ప్రసవ వేదనలు ఎక్కడన్నా ఒక్క మహిళ ఈ వర్షా టైంలో, వర్షాలు పొంగుతున్న టైంలో ఎక్కడన్నా ఒక మహిళ ప్రసవ వేదన పడినా దాన్ని కూడా హైలైట్ చేస్తారు, దాన్ని కూడా చేయకుండా ఉండాలి అని ప్రభుత్వం ముందస్తు చర్యలు తీసుకొని వాళ్ళు ప్రభుత్వ ఆసుపత్రుల్లో తీసుకొని వాళ్ళు సురక్షితమైనటువంటి వైద్య సౌకర్యాలు అందించడం ద్వారా ఎవరికైనా ప్రసవ టైం దగ్గర పడి డెలివరీ నొప్పులు వచ్చినా కూడా దాన్ని సమర్థవంతంగా ఎదుర్కోవడంలో ప్రభుత్వం కీలక పాత్ర పోషించింది. సిగ్గుండాలి ఇలాంటి ఆరోపణలు చేయడానికి. ఇలాంటి ఆరోపణలు చేయడం ఒక్క వైఎస్ఆర్సీపీ పార్టీకి నీచాతి నీచమైనటువంటి ఆరోపణలు. గత 5 ఏళ్లలో వర్షాలు వస్తున్నాయి అంటే జగన్మోహన్ రెడ్డి గారు తాడేపల్లి ప్యాలెస్లో కూర్చొని పబ్జీ ఆడుకుంటాడు, మంత్రులు ఇన్స్టా రీల్స్ చేసుకుంటారు, అధికారులు ఎవరిళ్లల్లో వాళ్ళు తొంగుంటారు. ప్రాణ నష్టం జరిగిన తర్వాత వాలంటీర్ని, రెవెన్యూ వ్యవస్థను తీసుకెళ్లి ఉరుకులు పరుగుల మీద పరిగెత్తించేసి నేనేదో కాపాడేశాను, నేనేదో మొత్తం చేసేసాను అనేటువంటి పరిస్థితిలో గత ముఖ్యమంత్రి ఉంటే అసలు ప్రాణ నష్టం జరగకుండా ఈరోజు ఎక్కడికెక్కడికి రియల్ టైం గవర్నెన్స్ని ఉపయోగించుకుంటే వీళ్ళు అంటారు ముందేదో బిల్డప్ ఒక అట్టపెట్టెల సెటప్ పెట్టుకున్నాను. ఒరే గుడేసుకొని గుడికి వెళ్ళాల్సి వస్తుందని ఇంట్లోనే గుడేసుకున్న గుడిసేటోళ్ళు కూడా మీరు కూడా మాట్లాడితే ఎట్లా? మీరు కూడా మాట్లాడితే ఎట్లా? ప్రభుత్వం అనేది, ప్రభుత్వ యంత్రాంగం అనేది సమర్థవంతంగా పనిచేయాలి. పనిచేయాలంటే ముఖ్యమంత్రి సమర్థవంతంగా పనిచేయాలి, మంత్రులు సమన్వయం చేసుకోవాలి. ఆ మంత్రులను సమన్వయం చేయడానికే లోకేష్ ఉన్నాడు. ఈరోజు అంటాడు డిప్యూటీ సీఎం గారు ఎక్కడున్నారు అని. డిప్యూటీ సీఎం గారు కాకినాడలో ఉప్పాడకి గతంలో కంటే కూడా ఇలా ఆ కట్టను ప్రతిష్టపరచడం ద్వారా ముప్పు తొలగిపోయిందని అక్కడ ఉన్నటువంటి కాకినాడ ప్రజలు ఏదైతే పిఠాపురం ప్రజలు చెప్తుంటే ఉప ముఖ్యమంత్రి గారు కనపడట్లేదు. ఉప ముఖ్యమంత్రి గారు ఎక్కడికి వెళ్ళారు? ఉప ముఖ్యమంత్రి గారు పిఠాపురంలో ఉండాలి కదా, ఎందుకు ఆర్కే రోజా నగరీలో ఉంది? ఆ రోజు ఎన్నాళ్ళ గుర్తొచ్చావు వానా వానా అని ఇన్స్టాగ్రామ్లో రీల్స్ చేసుకుంది. దాన్ని చేసుకోవడానికి రీల్స్. ముఖ్యమంత్రి పనితీరేంటి, మంత్రుల పనితీరేంటి, వీళ్ళు సమన్వయం చేసుకొని అధికారులను చేసుకోగలిగితే విజయం సాధిస్తారు. ఈరోజు ఏది ఏమైనా ఈ ముంతా తుఫాన్కి ఒక్క ప్రాణం కూడా పోకుండా ప్రభుత్వం దాదాపుగా 95% ప్రజల్ని కాపాడటంలో కీలక పాత్ర పోషించింది. కాబట్టి ఈ ఎక్కడ ఈ మంచి నేమ్ వస్తుంది, ఈ నేము ప్రజల్లో వచ్చింది, దీన్ని చెడగొట్టాలనే ఉద్దేశంతో సాక్షిలో ఈశ్వర్ గడవడు, ఎందుకంటే కూలి తీసుకుంటున్నాడు కాబట్టి కూలి నా కొడుకు 24 గంటలు కష్టపడుతున్నాడు. ఇవాళ రేపు ఎపిసోడ్లన్నీ ఇవే వేస్తారు. ఇక ఈ తుఫాను బాధితుల్ని ఎవరినో ఒకరిని పెయిడ్ ఆర్టిస్టులను తీసుకొచ్చి మాకు భోజనాలు పెట్టట్లేదు, మాకు భోజనాలు అందించట్లేదు, పునరావాసంలో వదిలేశారు, మాకు బోవలు పెట్టట్లేదు, ఇలాంటివే ఎపిసోడ్స్ రేపు కథనం చేస్తారు. ఎందుకో తెలుసా? భారతదేశంలో ఫస్ట్ టైం ఒక అడ్మినిస్ట్రేటర్ ఎలా పనిచేస్తే ఎంత సమర్థవంతంగా పనిచేస్తాడో నిరూపించినటువంటిది. మీ అందరికీ ఎవరికి వాళ్ళ ఇళ్లలో ఉండి చాలామందికి అర్థం కావట్లేదు, కానీ ఈరోజు ఆంధ్రప్రదేశ్ ఈ తుఫానికి 90% జిల్లాలు, అంటే ఆల్మోస్ట్ అన్ని జిల్లాలు ఎఫెక్ట్ అయింది. కానీ ఎక్కడా కూడా ప్రాణ నష్టం జరగకుండా ప్రజల్ని కాపాడటంలోనూ ఆస్తి నష్టం తక్కువ జరగటంలో ప్రభుత్వంకి అన్ని శాఖలు సమర్థవంతంగా పనిచేశాయి. అది ఒక రియల్ ముఖ్యమంత్రి గారు, ఒక అడ్మినిస్ట్రేటర్ కలిగినటువంటి ముఖ్యమంత్రి గారు పరిపాలన చేసి. ఇదే జగన్మోహన్ రెడ్డి అయితే ఎన్ని ప్రాణాలు పోయాయో, ఎంతమంది చచ్చిపోయేవాళ్ళు. తర్వాత తీరగ్గా చేతులు ఇట్లా కట్టుకొని సాక్షిలు వేసేవాళ్ళు. అది పెద్ద విపత్తు, దాన్ని కాపాడటం కోసం జగన్మోహన్ రెడ్డి విశ్వ ప్రయత్నాలు చేశాడు. ఏం చేయడు, ఇంట్లో కూర్చొని పబ్జీ ఆడుకుంటాడు. మంత్రులంతా రోడ్ల మీదకి వచ్చి ఇన్స్టా రీల్స్ చేసుకుంటారు. ఎమ్మెల్యేలంతా ఎక్కడ మన ఇసుక లోడు పెట్టుకుని తడుస్తుందా, ఎక్కడ మన ఇసుక ఆగిపోయిద్దా, వాటిని ఎట్లా కాపాడుకోవాలని ఎమ్మెల్యేలు బిజీగా ఉంటారు. ఒక అధికారులు మాత్రమే పనిచేసిన వరకు చేస్తారు, వచ్చిన నష్టాన్ని ప్రజల మీద దోసేస్తారు. గత 5 ఏళ్లలో జగన్మోహన్ రెడ్డి రైతులకు ఇన్సూరెన్స్ కట్టారా పనికి మాలినోడా? మరి ఎందుకురా నువ్వు మాట్లాడుతున్నావు? లెగిస్తే లోకేష్ సంకనాగుతున్నావు. లోకేష్కి ఏం సంబంధం, లోకేష్కి ఏం శాఖలు? అరే నువ్వెవడరా గొట్టంగా, నీకేం పనిరా, నీకేం పని? ప్రభుత్వం ఒక ఇన్స్పెక్షన్స్కి ఒక లీడర్ని వేస్తుంది. అది ఇవాళ లోకేష్ కాకపోతే ఇంకొకరు కూడా సమన్వయం, ఇంకొక లీడర్ సమన్వయం చేయాలి, ఒక మినిస్టర్ సమన్వయం చేయాలి. మీకేంట్రా బాధ? అరే సమర్థవంతంగా ఎదుర్కొన్నందుకు అప్రిషియేట్ చేయండి. ఎక్కడన్నా చిన్న చిన్న లోపాలు ఉంటే వాటి గురించి మాట్లాడండి. అంతేగాని సన్నాసులారా, మీరు మీలాంటి సన్నాసుల్ని మీడియా పెట్టి బ్రోకరేజ్ సంస్థలు నడుపుతున్నాడు. ఏం లేదు జగన్మోహన్ రెడ్డికి శవం దొరకలేదని సాక్షి ప్రాపర్కి సాక్షి ఛానల్ శివాలు ఎత్తిపోతున్నారు. అది.